డాక్టర్ని. ఇక సరదాగా టైం ఉంది కదా, ఓపిక ఉందా? వింటారా? వింటారా? తెలుసుకోవాలందా? నేను ఒక డాక్టర్ని, బ్రహ్మాండంగా హాయిగా కాళ్ళ మీద కాలు వేసుకుని మీలాగే టయానికి టీ, టయానికి సమోసా హాయిగా తిని ప్రశాంతంగా ఉన్నవాడిని. ఒకసారి రెండు వేల పదిహేడులో నరేంద్ర మోదీ గారు ఆఫీస్ ఎదురుగానే పార్క్ హయత్ హోటల్ ఉంటుంది, పెద్ద స్టార్ హోటల్. దాంట్లో ఆయన బస ఏర్పాటు చేశారు, పెద్ద సెక్యూరిటీ. ఆ రోజు నేను అప్పట్లో నేను ఈ దేశ వ్యవస్థ మీద, భారతదేశంలో ఉన్నటువంటి ఈ రాజకీయ వ్యవస్థ మీద, అవినీతి మీద విపరీతంగా పోట్లాడేవాడిని. నాకు అప్పటి నుంచి తెలియకుండానే కోపము అంటే ఈ అవినీతి, ఈ దుర్మార్గాలు ఎవరన్నా చేస్తా ఉంటే వాళ్ళ మీద మాట్లాడడం, అక్కడ మీటింగుల్లో పాల్గొనడం చేస్తా ఉంటే, నరేంద్ర మోదీ గారు వచ్చారు, మీరు వచ్చి కలవండి అని నాకు సమాచారం వచ్చింది. నేనే ఆశ్చర్యపోయినా, ఎందుకు నాకు కూడా ఉత్సాహం ఉండింది, అబ్బా పెద్ద ఆయన్ని కలవాలి కదా ఎప్పుడన్నా అని. పెద్దవాళ్ళు కలిశాను నేను కాబట్టి ఆయన కలవాలనే నేను వెళ్ళి ఆ హోటల్లో ఆయన కలవడానికి వెళ్ళాను. ఆయన అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ నన్ను ఇరవై సెకండ్లు నాకు సమయం, ఎంత టైము? ఇరవై సెకండ్ అంటే అయిపోయింది అంతేనా? నేను దండం పెట్టి నమస్కారం అండి, నా పేరు డాక్టర్ పార్థసారథి అంటే అయిపోయింది టైం, అంతే కదా, అయిపోయింది. ఒక ఫోటో వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తాను. అది నాకు ఇచ్చిన టైం. అందరూ పోయిన వరుసగా ఇరవై సెకండ్లో ఏం చే నేను డాక్టర్ పార్థసారథి అంటే ఏం చేస్తా ఉన్నావు? నేను ఇట్లా డాక్టర్ అండి, నీ గురించి చెప్పారు, నువ్వు ఇట్లా అన్నిటి గురించి మాట్లాడతావు అంటే అంటాడు. శభాష్, నీలాంటి వాడు ప్రజలకు మరింతగా ఉపయోగపడాలి, నీ కోపం వేస్ట్ కాకూడదు, నువ్వు ప్రజల వైపు ఇంకా పోట్లాడు నువ్వు అని అన్నాడు. అంతే. వేళ విశేషం ఉంటది కదా, ఆయన మాట్లాడిన అబ్బా నాకు చెవులు ఇంకా పోట్లాడు సరే అని వచ్చేసాను. వచ్చేసి ఇంకా గట్టిగా పోట్లాడతాం, ఆడ ఇంకా కొన్ని మీటింగ్లు పోయేది పోట్లాడతాం. మళ్ళీ కరెక్ట్గా సంవత్సరం తర్వాత నాకు పిలుపు వచ్చింది ఢిల్లీ నుంచి, మిమ్మల్ని ఒకసారి వచ్చి కలవమన్నారు, కలిసే అవకాశం ఉంది అని ఒక అవకాశం వచ్చింది పార్టీ. మళ్ళీ కలిసాడు, కలిసి భుజం తట్టి చాలా బాగా చేస్తా ఉన్నావు, నువ్వు ప్రజల మధ్యలోనే ఉండాలి ఎప్పుడు, అప్పుడే ప్రజలకు మంచి జరుగుతుంది, నువ్వు ఆ లైన్ వదలద్దు, ఇంకా కంటిన్యూ చేయి, ఇంకా కష్టపడి ప్రజలకు సేవ చేయి అన్నాడు. ఇంకా అప్పటి నుంచి మొదలుపెట్టి ఇంకా వెనక్కి చూడ వెంటనే భారతీయ జనతా పార్టీలో చేరినాను రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల పంతొమ్మిదిలోనే నాకు పిలిచి టికెట్ ఇచ్చినాడు, నువ్వు కర్నూలు ఎంపీగా పోటీ చేస్తావు. అయ్యా నేను గెలవను, నువ్వు పోటీ చేయాలా అన్నాడు. పోటీ చేయాలంటే ఒక కండిషన్. ఏమి కండిషన్? మీరు నా ప్రచారానికి కర్నూలుకు రావాలా అని చెప్పి. వస్తాను. ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన కర్నూలుకి ప్రచారానికి వచ్చినాడు. అలా మొదలై అప్పుడు ఓడిపోయి ఇప్పుడు మీ అందరి ఆశీస్సులతో బలంగా గెలిచి ఆయన పేరు నిలబెట్టాము ప్రజల మధ్య. ఇది ఒక స్ఫూర్తి, అంటే ఆయన స్ఫూర్తితో నేను మీకు సేవ చేస్తా ఉన్నా. మీరు కూడా స్ఫూర్తి పొందాలి కదా, మీ పిల్లలు కూడా స్ఫూర్తి పొందాలి కదా. ఎవరేమవుతారంటే తెలుస్తుంది. డాక్టర్గా ఉన్నవాడిని ఈరోజు ఇంత పెద్ద మెజారిటీతో ఎమ్మెల్యే అవుతారని ఎవరు ఊహించినారు కదా. అలాగే మీకు స్ఫూర్తి రావాలంటే ఆయన నేరుగా చెప్పేది వినాలి, ఆయన చూడాలి, మీ పిల్లలు చూడాలా, మీ కుటుంబ సభ్యులు చూడాలి వాళ్ళ కళ్ళతో. అప్పుడు వాళ్ళకి కూడా అరే మనం కూడా జీవితంలో ఏదైనా సాధించాలా అనే కోరిక వస్తుంది. వస్తుందా రాదా? వస్తుందా రాదమ్మా? మాకేమనిపించదు సార్ అట్లాంటివన్నీ. మీరు ఈ రోజు నుంచే పని మొదలు పెట్టాలా ఏమా? సో నాకు ఇప్పుడు ఒక్కొక్కరు ఎన్ని గ్రూపులు ఉన్నాయి, ఎంతమందిని తీసుకురావాలని ప్లాన్ చేసుకోవాలా. ప్రతి ఒక్క మహిళని ఫ్యామిలీతో పాటుగా తీసుకురావాలా. ఎన్ని బస్సులు కావాలంటే అన్ని ఇచ్చే బాధ్యత నాది. అర్థమైందమ్మా? మీరు ఒకరొకరు నాకు ఇప్పుడు ఇక్కడ వంద మంది ఉన్నారు, ఇక్కడ అరవై నాలుగు మంది ఉన్నారు లెక్క ప్రకారంగా, అంతే కదా? తొంభై ఆరు అరవై నాలుగు అంతే కదండి. వీళ్ళు తొంభై ఆరు మంది, వీళ్ళు అరవై నాలుగు మంది. మీరు ఏ ఏ గ్రామం నుంచి వచ్చారని ఫస్ట్, మీరు ఏ ఏ వార్డుల్లో నుంచి ప్లాన్ చేస్తారని రెండు, ఇవి అందరినీ తీసుకొని ఎలా ప్లాన్ చేస్తారో మీరు చెప్తే దాని ప్రకారంగా నేను సలహాలు సూచనలు ఇస్తాను. సరేనా? మైక్ పంపించండి వీళ్ళకి.